అట్లనే ట్రైబ్స్లో కూడా సింగరేణి కార్మికులు ఉండేవాళ్ళు, కోయాస్లో కూడా. ఈ రామ్మూర్తి చిన్నప్పుడు మాతో పాటు తిరిగినాడే. ఏడు రామ్మూర్తి ఏడు? చల్లా వెంకటేశ్వర్లు, ఓకే. అది ఇదంతా చల్ల వాళ్ళదే చెప్తుంది. చల్ల హనుమయ్య వాళ్ళు, హనుమయ్య వాళ్ళు అన్న కొడుకు నువ్వు, తమ్ముడు కొడుకు. మీ నాన్న పేరు సింగరేణిలో చేశాడు కదా, రామన్న. వీళ్ళంతా సింగరేణిలో చేసిన వాళ్ళే. అట్లనే ఇక్కడ అటు మన రిక్షా సంఘం వాళ్ళు కానీ పేదలందరితో మనకు చాలా అనుబంధం ఉండేది. సరే, ఎన్నికలు వచ్చినప్పుడు రకరకాలుగా అందరూ మన వైపు లేకపోయినా సంబంధాలు అయితే ఉండేవి. అప్పట్లో నాకు ఓట్లు అయిపోయినా మీరు ఓట్లు వేసిన ఆ నాయకుడి కంటే కూడా నాకే మీకు ఎక్కువ తెలుసు. ఇప్పుడు వెంకట్రావు చేశారు, వెంకట్రావు మీ ఇట్లా మిమ్మల్ని గుర్తుపడతాడా? లేకపోతే వనమా వేసినా సరే ఊరుగా ఊ అంటాడు తప్పితే మిమ్మల్ని గుర్తుపడతాడా? నాకు మీరు అందరూ తెలుసు. ఎందుకు తెలుసు అంటే కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేదల పార్టీ. మేము పేదలు వాళ్ళకి ఆలోచన రావాలని కోరుకుంటాం తప్పితే ఓట్లు వేయలేదని వాళ్ళ మీద కోపం కక్ష మేము పెట్టుకోం. వాళ్ళకి మరింత అభిమానంగా మెప్పించి వాళ్ళ ఓట్లు తీసుకోవాలి, కమ్యూనిస్ట్ పార్టీ గెలవాలనుకుంటాం తప్పితే సాంబశివరావు అనేది కాదు. అక్కడ ఎర్రజెండా గెలవాలని కోరుకుంటాం. ఎర్రజెండా గెలిస్తే పేదవాళ్ళకి ఈ అప్పుడు వాళ్ళు ఇక లేరు అనుకుంటా, ఆడైతే ఉండేవాళ్ళు. అప్పట్లో నన్ను ఎప్పుడు ఎప్పుడు పోలీస్ కేసులు అవి గొడవ, మన రిక్షా వాళ్ళు పాపం నా కోసం దెబ్బలు తిన్నారు వాళ్ళంతా. మన అదే వీళ్ళు ఏళ్ళ బ్యాచ్, వీళ్ళు కూడా అక్కడ రిక్షా వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఎస్సీ వాళ్ళందరూ. అప్పుడు అందరూ మనతోనే ఉండేవాళ్ళు, దెబ్బలు కూడా తిన్నారు అప్పుడు నన్ను అరెస్టులు చేసినప్పుడు. అట్లా మనకి ఎప్పుడు ఆ అనుబంధం ఉండేది నాకు కొమరయ్య గారి కాలం నుంచి. కొమరయ్య గారు కూడా సింగరేణి దాన్ని ద్వారా పేదల కోసం ఆయన కూడా చివరి వరకు పనిచేశాడు. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఎప్పుడు కూడా ఇవాళ ఎమ్మెల్యే ఉన్నామనేది అట్లా ఆలోచన వద్దు. ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ఎర్రజెండా అట్లా మీకు ప్రేమ ఉండాలి. ఎందుకంటే ఎర్రజెండా లేకపోతే పేదవాళ్ళ తరఫున పోట్లాడే వాళ్ళు ఎవరు చెప్పండి? ఎర్రజెండా లేకపోతే పేదవాళ్ళ కోసం పోట్లాడే వాళ్ళు ఎవరు? మీరు అది ఆలోచన చేయండి. ఎమ్మెల్యే అయిపోయినంత మాత్రాన్ని కాదు. తర్వాత ఆ ఎర్రజెండా అంటే ఆ ఎర్రజెండా ఇచ్చినటువంటి ఆ నిజాయితీ వలన నేను ఏ పార్టీ మారకుండా ఉన్నా ఉన్నానా లేనా? మిగిలిన వాళ్ళు ఎన్ని పార్టీలు మారారు?
ఒక్కొక్కళ్ళు ఐదు పార్టీలు, వనమా వెంకటేశ్వరరావు ఐదు పార్టీలు, వెంకటరావు అయితే ఆరు పార్టీలు. ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత ఇండిపెండెంట్, తర్వాత వైఎస్ఆర్, ఆ తర్వాత టీఆర్ఎస్, ఆ తర్వాత ఇంకో పార్టీ ఏంటి చెప్పు, కాదు కాదు సింహం, అది ఫార్వర్డ్ బ్లాకు, మళ్ళీ ఇప్పుడు బీజేపీ, ఆరు పార్టీలు. వాళ్ళకి ఏమి ఉండదు. మీరు సాంబశివరావు ఒకటే పార్టీ, మన వనమా వెంకటేశ్వరరావు ఐదు పార్టీలు. అందరూ మన జిల్లాలోనే ఒకటే పార్టీ ఉన్నాను నేను ఒక్కడినే నా స్థాయిలో. అంటే ఎందువలన నాకు నేను పార్టీలు మారితే వాళ్ళు ఎవరు, అసలు నేను పార్టీ మారితే వాళ్ళు ఎవ్వరు చాలరు, నేను చెప్పకూడదు కానీ నా ముందు ఎందుకు పనికిరారు. నా ధైర్యం ఉందా వాళ్ళకి, నా పోరాటం ఉందా, ప్రజలతో నాకున్న అనుబంధం ఉందా వాళ్ళకి? వాళ్ళు కేవలం పైన ఏది అధికారం ఉంటే అందులో పోతే ఆ పేరు కమ్యూనిస్ట్ పార్టీ ఉంటేనే పేదల కోసం. ఒక రాజకీయాల్లో ఉన్నామంటే ఒక లక్ష్యం ఉండాలి. కొంతమందికి ఏమో రాజకీయాల్లో ఉండి డబ్బులు సంపాదించుకుందామని ఉంటుంది, డబ్బులు, పదవులు, లేకపోతే మళ్ళీ వాళ్ళ వారసులు, కుటుంబాలు, అది ఉంటుంది. కానీ కమ్యూనిస్ట్ పార్టీకి అట్లా ఉండదు. కమ్యూనిస్ట్ పార్టీలో చేరటం అంటేనే కేసులు కదా. నేను మూడు సార్లు అప్పట్లో సెంట్రల్ జైలుకి వెళ్ళాను మండల ప్రెసిడెంట్ గురించి. దేనికోసం? ఒకసారి ఆటో వాళ్ళ కోసం, ఒకసారి సింగరేణి వాళ్ళ కోసం, ఒకసారి రిక్షా వాళ్ళ కోసం పోలీసులతో గొడవలు పెట్టుకుని. అట్లా కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేదల కోసం పుట్టిన పార్టీ ఇది. అందువల్ల ఈ పార్టీ ఉంటే మీకు మీకోసం దెబ్బలాడుతుంది. ఇవాళ అసెంబ్లీలో నేను ఒక్కడనే ఉన్నా కమ్యూనిస్ట్గా, ఒక్కడే ఉండి కూడా ప్రతి ఇప్పుడు రాష్ట్రంలో అన్ని పేద సంఘాల వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారు. మామూలు ఒత్తిడిగా లేదు నాకు, రాష్ట్ర వ్యాప్తంగా ఒత్తిడి ఎక్కువైపోయింది. అయినా సరే ఇక్కడ న్యాయం చేస్తున్నా, రాష్ట్రంలో కూడా న్యాయం చేస్తున్నా. నాకు నియోజకవర్గం అని అది వదిలిపెడితే మనల్ని ఆశించి కమ్యూనిస్ట్ పార్టీకి మనకు ఒక్కడున్నా మన తరపు మాట్లాడతాడని అంగన్వాడీ వాళ్ళు ఉంటారు, మధ్యాహ్న భోజనం వాళ్ళు ఉంటారు, అమాలీలు ఉంటారు, సింగరేణి కార్మికులు ఉంటారు. సింగరేణి కార్మికుల్లో పర్మనెంట్ వాళ్ళు కాకుండా ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు, వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. ఊడ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి జీతాలు రావట్లేదు. ఇలా ఆ పేదవాళ్ళు ఉంటారు. గ్రామాల్లో ఉన్నటువంటి పోడు భూముల వాళ్ళు ఉంటారు, గిరిజనులు ఉంటారు, అదేవిధంగా లంబాడీస్ ఉంటారు. ఇతర ఇప్పుడు మన వడ్రాసు ఉన్నారు, వడ్రాసు ఆడ పాల్వంచ ఏరియాలో ఉంటారు, వాళ్ళకి ఏ హక్కులు లేవు, వాళ్ళకి మంచినీళ్ళు బోర్లు కూడా లేవు, ఆ బోర్లు ఏ నీరు అటు ఇటు అట్లా ఒక్కో సెక్షన్ చెప్పుకుంటా పోతే పేదవాళ్ళందరి తరపున మీరు అసెంబ్లీ కూడా చూసినా అందరి తరపున మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే కమ్యూనిస్టులే మాట్లాడతారు. ఆ కమ్యూనిస్టుల్లో ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి నేనే మాట్లాడుతూ ఉన్నాను.
కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే అంత లోతుగా ఆలోచన చేయండి. మీరు మీరు ఏమనుకుంటారంటే అధికార పార్టీ ఏది ఉంటే అందులో పోవాలనుకుంటారు కొంతమంది. ఏమొస్తుంది ఉపయోగం? అధికార పార్టీ ఉన్నంత మాత్రం మనకేమైనా బంగారు తొడుగులు వచ్చినాయా? మీరు చాలాసార్లు వేశారు కదా అధికార పార్టీ వాళ్ళకి ఓట్లు. ఇప్పుడు నా ఎమ్మట ఉన్నంత మాత్రం మీకేం బంగారం రాదు, అది కూడా చెప్తున్నాను. నా ఎంట ఉన్నంత మాత్రాన మీకు అన్నీ చేస్తాను అటువంటి మాటలు నేను చెప్పను. చేయగలిగినవన్నీ నిజాయితీగా చేస్తాను. తీసి మీ నేను ఇవ్వలేనిది తీసుకొచ్చే బంగారం తీసుకొచ్చి ఇంటింటికి ఇస్తానని చెప్పడం వట్టి మాట. లేకపోతే మీరు నేను ఎమ్మెల్యే ఉన్నారు, నా వెంట ఉన్నారు కాబట్టి మీరు మామూలు అన్నం కాదు మీతో బంగారం ముద్దలతో అన్నం పెడతానంటాం, అందుకంటే వట్టి మాట. ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. అందుకని నేను ఇవాళ మీరు నన్ను నన్ను కానీ మన పార్టీని కానీ లేకపోతే పాషా వాళ్ళని కానీ వెంకటేశ్వర గారు వాళ్ళని కానీ మీరు విశ్వసించారు, మంచి జరిగిద్దని భావించారు. ఖచ్చితంగా చెడు మాత్రం చేయరు. చేతనైతే మంచి చేస్తాం, చేత కాకపోతే అమ్మ ఇబ్బంది ఉందని చెప్తాం. జనం దగ్గర రావటానికి భయపడం. కొంతమంది ఎమ్మెల్యేలు వాడు ఏం చేయలేడు కాబట్టి జనం దగ్గర రావాలంటే భయపడతారు. నాకు ఆ భయం లేదు. మీ దగ్గరికి వస్తా, ఇదిగోనమ్మా నాకు చేతనైంది ఇది చేశా, చేత కాకపోతే ఇది కాలేదని చెప్తా. నేను ఇంకోటి కూడా చెప్తా, నాకు చేత కాకుండా ఇంకెవరో చేయగలిగే శక్తి కూడా ఎవరికి ఉండదు. అది కూడా నేను ఎమ్మెల్యే లేనప్పుడు కూడా నేను ఏదైనా తలుచుకుంటే, ఒక పని కావాలని తలుచుకుంటే నేను చేయలేకుండా ఇంకోటి ఎవడో కాకపోతే ఇల్లు గిల్లు అటువంటి ఎమ్మెల్యే ఇస్తాడేమో కానీ మిగిలిన పనులు ఏదన్నా కానీ పేదాడి తరపున పోట్లాడాలన్నా అటువంటి నేను చేయగలుగుతాను. అందువల్ల నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మీరు ప్రేమగా అభిమానంగా ఉండమని కోరుతున్నాను. నిజాయితీగా ఉండండి, మనందరం కలిసి ఉందాం, ఒక కుటుంబం లాగా ఉందాం. మీ కష్టం వస్తే మీకు ఆ విధంగా స్పందించే విధంగా, మీ కన్నీళ్ళు వస్తే నా కన్నీళ్ళు రావాలి, నా కన్నీళ్ళు వస్తే మీకు కన్నీళ్ళు రావాలి. అది మన అనుబంధం. ఆ తెలియజేస్తూ ఇక పనులకు సంబంధించి ఆగిపోయినటువంటి బైపాస్ రోడ్డు మళ్ళా నూట నలభై ఎనిమిది కోట్లు పెట్టడం జరిగింది. వస్తే వస్తే ఒక పది పదిహేను రోజుల్లో వస్తుంది, లేకపోతే మాత్రం ఈ సంవత్సరం ఆగాల్సి వచ్చింది. మొత్తం మీద అయితే ఆర్డర్లో ఉంది, మన ఐదో ప్లేస్లో ఉంది. ఆడ కూర్చొని అదే పని హైదరాబాద్లో ఉంటే అది అయిపోతే ఒక కిలోమీటర్ పైన ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ అయింది. ఇంకా అసలు ఈ ఊరంతా అసలు పట్టణం అంతా ఇక్కడే ఉంటుంది, పాత కొత్తగూడెం. ఇంకో రోడ్డు కూడా మనం నాలుగు వందల యాభై కోట్లతో శాంక్షన్ చేయించా. అది అంటే మరి మీ ఊరు తగిలిద్దా లేకపోతే రామారం నుంచే పోవాలి అది కూడా. అదే పెనుబల్లి లేకపోతే ఇటు పక్క ఉన్న పోయిద్ది. అది నాలుగు వందల యాభై కోట్లు ఉంది. ఊరమ్మటి ఊరమ్మటి పోయిద్ది.
అనిశెట్టిపల్లిలో మొదలయ్యి సర్వారం నుంచి మన చుంచుపల్లి పైన నుంచి చిట్టిరామవరం రామవరం పైన నుంచి ఇటు పాత కొత్తగూడెం అంటే మీ ఊరు పైన పెనుపల్లి మధ్య నుంచి పోయి పాల్వంచలో ఊరు ఎక్కదు, గుట్టలు ఉంటాయి కదా శ్రీనివాస గుడి, ఆ ఆ గుడి పక్క నుంచి పెద్దమ్మ గుడి ఉన్న ఊరికి వెళ్తుంది. పెద్ద దూరం కూడా కాదు అది. అది వస్తే ఇంకా మన మామూలు అభివృద్ధి ఉండదు. అట్లే మంచినీళ్ళ సమస్య ఉంది, మంచినీళ్ళు ఏమన్నా ఉన్నా చెప్పండి, నేను చేస్తా. డ్రైన్లు ఏమన్నా
చెత్తకుప్ప కూడా తీయాలి బాగా, అసలు బీభత్సంగా వాసన వస్తుంది డంపింగ్ యార్డు.
డంప్ యార్డ్
డంపింగ్ యార్డ్ ఉందా దానికి ప్లేస్ ఏదన్నా?
అసలు మరి ఘోరంగా ఉంటుంది సార్.
సార్, మొన్న మా ఎమ్మెల్యే గెలిచాక ఇదే కౌన్సిలరు కాంగ్రెస్లో పోయి మొన్న మీరు వచ్చిన రోజు పాత కాంపౌండ్ వచ్చాక ఈ డంపింగ్ వాసన వస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటది. ఆ, అదే కౌన్సిలరు టీఆర్ఎస్లో ఉన్నాడు. అప్పుడు టీఆర్ఎస్లో ఉండి తీర్మానం చేసి ఆ తీసుకొచ్చింది ఆ- ఈ- ఇదే కౌన్సిలర్.
అప్పుడు వేయించారు. ఆ డంపింగ్ యార్డ్ ఏడకి తెప్పించారు. ఇదంటే ఎవరిది?
మొ- మొన్న బో- బోరేపిచ్చారు మంచినీటి సమస్య. ఇది కూడా నేనే వేపిస్తున్నా.
అయితే అదే వద్దులే,
ఆ, ఈ రోడ్డు కూడా నేనే వేపిస్తాను. ఈ చల్లా వెంకటేశ్వరరావు ఇంటి కూడా కూడా
వాళ్ళకి సంబంధం లేదులే. కానీ ఇప్పుడు ఈ కౌన్సిలర్లు అందరూ ఉన్నారు కదా, అది ఎవరిదైనా ఎవరిదైనా కానీ ఆలోచన ఆలోచన వార్డు వార్డుకి మినీ మినీ పైప్ లైన్ అనే ఆలోచన నాదే.
దొంగలు.
డబ్బులు నాయి కూడా కాదు, వాళ్ళవి కూడా కాదు. ఎమ్మెల్యేగా నేను ఉన్నా కాబట్టి నేను శాంక్షన్ తీసుకురావాలి. ఇది రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా వార్డు ఆగా ప్రసాద్, రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వార్డు వార్డుకి మినీ వాటర్ స్కీమ్ పెట్టించాను. పెద్ద నీళ్ళు రాకపోతే మరి ఎన్ని అయినాయో అవ్వలేదు నాకు తెలియదు, కానీ అన్నిటికైతే అప్పుడు ఎన్ని అయినాయో అన్ని వార్డులు కానీ ఇప్పుడు అవి లేకపోతే ఇప్పుడు అట్లా మళ్ళా వార్డు వార్డుకు మనం మొన్న కోటి రూపాయలు ఎమ్మెల్యే ఫండ్, కోటి రూపాయలు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఇస్తారు. ఆ ఫండ్ కూడా పెట్టించాం. అందులో పెట్టించి మంచినీళ్ళ పేరుతో తీసిన కోటి రూపాయలు ఎమ్మెల్యే ఫండ్ తెలుసా అది నీకు?
మండలాలకు పెట్టింది మున్సిపాలిటీ మీరు పెట్టించారు.
అవును అదే
నాలుగు మండలాలకు నాలుగు పార్టీలు. ఈ ఈ ముప్పై ఆరు వార్డులకు మీరు డెబ్బై ఐదు వార్డులకు
మా ముప్పై ఆరు వార్డులు అయిపోయినాయి పని, ఇంకెన్ని ఉన్నాయి?
కాలే, ఇంకా ఇంకో పది వార్డులు ఉంది.
అది మంచినీళ్ళది.